నెల్లూరులో సిపిఎఫ్ సాంకేతిక సదస్సు 2025. నెల్లూరు CPF India private limited ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని పిచ్చిరెడ్డి కళ్యాణ మండపంలో 2025వ సంవత్సరం సాంకేతిక సదస్సు కార్యక్రమాన్ని గురువారం ఘనంగా నిర్వహించారు. రొయ్యల పెంపకంలో ఏ సమయంలో ఏ విధంగా ఆక్వా ఫీడ్ అందించాలి, రొయ్యల పెరుగుదలకు ఏ సమయంలో ఏ ఆక్వా ఫీడ్ వాడాలి, రొయ్యల పెంపకంలో ముందుగా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విధంగా పలు అంశాలపై ఆక్వా రైతులకు, డీలర్లకు అవగాహన కల్పించారు.
Our aim is we need our customer success. That's why we arrange the technical seminar today. We are invite our expert from Thailand come to share the idea, come to share the knowledge to our customer. Because of the finally, we need our customer success. If they are success, we are success together. This is our aim of CPF India Company.
మన ఈ CPF India private limited company ద్వారా టెక్నికల్ సెమినార్ ఎప్పుడు కూడా పెడతా ఉన్నాం. బట్ ఈ సంవత్సరం కోవిడ్ తర్వాత కొద్దిగా ముఖ్యంగా, ఎందుకంటే ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ రైతులకు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే డిజీజ్ అలాంటి, అంటే సక్సెస్ రేట్ తగ్గుతూ వెళ్తున్నాయి. సో ఇలాంటి సెమినార్ వల్ల మన బయట కంట్రీ నుంచి మన ఎక్స్పర్ట్స్ అన్ని వాళ్ళని తీసుకొచ్చి ఇలాంటి యాక్టివిటీస్ ఇప్పుడు చేస్తూ ఉన్నాము. సో ఈరోజు కూడా అలాగా ఈ డిసీజ్ని ఎలా కంట్రోల్ చేయాలా, మళ్ళీ ఫార్మర్స్ ఎలాగా సక్సెస్ పొందుతారు దాని గురించి టెక్నికల్ సెమినార్ పెట్టాము. ఈ సెమినార్ వల్ల ఏమవుతుంది, దాదాపు ఒక 600-700 ఫార్మర్స్ వచ్చి వాళ్ళకి ఒక మంచి నాలెడ్జ్ వస్తుంది. ఈ క్రాప్ కూడా ఇంకొక ఒక నెలలు కానీ కొంతమంది ఇప్పుడు వేసారు, బట్ ఎక్కువ మంది ఇంకా వేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి ఒక ఇది మంచి డైరెక్షన్ కింద ఉంటుంది. సో దీనివల్ల వాళ్ళకి కొద్దిగా సక్సెస్ ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంది. సో ఇలాంటి యాక్టివిటీ వల్ల మన కంపెనీ కూడా ఎప్పుడు కూడా టెక్నికల్గా ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉన్నాము. సో ఎందుకంటే ఇలాంటి యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్ ఫార్మర్స్. సో దీనివల్ల మన ఏమనుకుంటామంటే ఈ రైతుకు చాలా ఇది ఉపయోగపడుతుంది. దానికి సీజన్ ముందే ఇలాంటి యాక్టివిటీ ఈరోజు నెల్లూరులో పెట్టాం. దాదాపు ఆల్మోస్ట్ 700 ఫార్మర్స్ వచ్చారు. అలాగే మన అన్ని డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళ సహకారంతో ఈ సెమినార్ చాలా బాగానే జరిగింది. ఈరోజు మన సిపిఎఫ్ కంపెనీ నుంచి మా ప్రెసిడెంట్ గారు చక్రి కిరణ్ వచ్చారు. నేను ఈ ఏరియా ఇన్ఛార్జ్ ఉన్నాను. అలాగే మన అన్ని మొత్తం మన డీలర్స్ దాదాపు 20-30 డీలర్స్ ఉన్నారు. అలాగే ప్రముఖ రైతులు అందరూ వచ్చారు. సో డెఫినెట్గా ఇలాంటి యాక్టివిటీ మన ఇండస్ట్రీకి చాలా మంచిదంతా మనం అనుకుంటున్నాం. సో దానివల్ల ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా మన ఈ సెమినార్ చేసుకున్నాం. నేను గణేష్ అరకేర్ అంతా ఇక్కడ senior vice president CPF India private limited హెడ్గా ఉన్నాను.